ఈ చల్ల వాతావరణానికి కారం కారంగా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. పండుమిర్చి, టమాటా, చింతపండు, ఒక ఎల్లిపాయ తీసుకున్నా. పండుమిర్చి కొంచెం ఆయిల్ వేసేసి బాగా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత పావు కిలో టమాటాలు తీసుకున్నా, హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నా అనమాట. ఇలా టమాటాలు కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు వేసేసి బాగా మగ్గాలన్నమాట, అంతా పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం పసుపు వేసాను. మనం పండుమిర్చి ఒకటే వేస్తాం కాబట్టి కారం వేయట్లేదు కాబట్టి కొంచెం పసుపు వేస్తున్నా. ఇంకా పండుమిర్చి కూడా వేసేసి ఇలా బాగా మగ్గబెట్టిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఎల్లిపాయలు వేసేసుకొని ఇలా కలుపుకోండి. మిక్సీ గిన్నెలో పెట్టేసుకోండి, లేదంటే రోలు ఉంటే రోట్లో వేసుకోండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసి మెత్తగా వేసుకొని పోపు పెట్టేసుకోండి. చిన్న కడాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసి పోపు గింజలు అన్నీ వేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని పోపు పెట్టుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నోరు బాగాలేకుంటే కూడా తింటే చాలా బాగుంటుంది. ఉత్త అన్నంతోనే కడుపు నిండా తినేయచ్చు.